Audio Jungle. Audio Jungle.
Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. Welcome back to my channel D S D G daily vlog. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలండి. ఇప్పుడైతే ఈ బ్లాగ్ వచ్చి VadaCurry చేశాను ఒకరోజు బ్లాగ్ అనమాట. తర్వాత వచ్చి ఒక ఒకరోజు అరటి బొందు అంటాం కదా, దాంతో పులుసు చేశానన్నమాట. అదొక బిట్టు. ఇట్లా ఇక అయితే ఉదయం ఉదయం అయితే ఇంకా పూజా కార్యక్రమం అంతా అయిపోయిందనమాట. ఇంకా వంటిల్లు అయితే ఇవ్వాలి వాళ్ళకు సున్నం కొట్టడానికి. మేమంతా కింద సున్నం ఒకేసారి కొట్టించుకుంటున్నాం కదా. ఇంకా VadaCurry అయితే నేను ఒక రకంగా చేస్తానండి, ఈ విధంగా చేస్తాను. ఇడ్లీ అయితే పోసేసాను, పాత్రలు అయితే కడిగి పెట్టేశాను అనమాట ఉదయము. ఇకైతే ఇంకా VadaCurry అయితే VadaCurry కోసం కొంచెం మసాలా అయితే కొబ్బరి, తెల్లగడ్డ, అల్లం, టమాటా, ఎర్రగడ్డ ఇవన్నీ కూడా వేసుకొని తగినంత కారం, ఉప్పు అవన్నీ కూడా వేసి మిక్సీకి అయితే పట్టేసుకున్నాను. VadaCurry అయితే ఫస్ట్ పచ్చని పప్పునైతే ఉదయం నానబెట్టేసుకున్నాను అనమాట. ఒక గ్లాసు పచ్చని పప్పుతోనే చేస్తాను నేనైతే. ఇంకా నానబెట్టుకుని రుబ్బేసుకొని ఇంకా ఇడ్లీ పాత్రలు అయితే ఆవిరి పెడతాను అనమాట. చాలామంది వడలు కూడా వేసి VadaCurry కూడా చేస్తూ ఉంటారు. అట్లా చేయలేదు నేను ఎప్పుడు కూడా, ఇదే చేస్తాను ఎప్పుడు చేయాలనుకున్నా కూడా. ఇది ఇడ్లీకి, దోశకి, చపాతీకి కూడా వేసుకుని తినేయచ్చు, చాలా బాగుంటుంది. అన్నానికైతే కొంచెం చప్పగా ఉంటుంది అనుకుంటా, మేము అన్నానికి వేసుకోలేదులే ఎప్పుడు. ఇంకా అట్లా చేశాను అనమాట. ఇంకైతే కొంచెం పెద్ద పాత్రలు చేశాను, ఎందుకంటే సున్నం పండ్లు ఉన్నాయి కాబట్టి కొంచెము మిగిలిన నైట్ కూడా పనికి వస్తుందన్న ఉద్దేశంతో అలాగ పెట్టే చేశాను అనమాట, కొద్దిగా ఎక్కువే. ఇంకైతే ఇడ్లీ పోసి పెట్టేసి ఇడ్లీ పని అయితే అయిందండి. ఇంకా పిల్లలు మా వారి టైంకు అయిపోతుందని చెప్పి కూర్చొని ఉన్నారనమాట, తొందరగా పెట్టమని. ఇంకైతే ఆ పని అయితే అయింది. ఇంకా ఒకరోజు అయితే బొందు, అరటి బొందు తెచ్చారనమాట. ఇంకా అదే తెలుసు కదండి, అరటి చెట్లో మధ్యలో లేతగా ఉంటుంది కదా ఆ కొనాన, అదనమాట. అది అరటి బొందుని తీసుకొచ్చారు. ఆ అరటి బొందు వచ్చి మా వారు వర్క్ చేసే చోట వాళ్ళ ఇంటి గార్డెన్లో వాళ్ళు తీసి కొట్టేశారంట చెట్టుని. అది ఆమె ఆవిడ ఇచ్చి పంపించారు రెండు. ఇచ్చిన తర్వాత ఇది ఖచ్చితంగా మీ వా మీ ఆవిడని చేయమని చెప్పండి అని చెప్పి ఇచ్చారంట. నేను ఏడ చేయను అని నాకు రెండు మూడు సార్లు చెప్తూ ఉన్నారనమాట. రెండు ఇట్లాంటివి రెండు పీసులుగా తెచ్చారు. ఫస్ట్ ఇంకా నాకు ఇది చేసేది తెలుసు, కానీ వాళ్ళు చెప్పే విధం ఒకరు ఎంత ఎవరికి ఎంత తెలిసినా కూడా మనం ఒకరు చెప్పింది మనం చేసామనుకోండి, ఏదో మనకు తెలియంది ఏదైనా ఒకటి ఉంటుంది కదా దాంట్లో తెలుసుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను ఎవరు చెప్పినా వింటాను, చేస్తాను అనమాట. సరే ఆవిడని అడిగి తెలుసుకుందామని చెప్పి ఇంకా ఒకరోజు అదే మొన్న ఒకరోజు అయితే ఫోన్ చేశాను. ఆవిడకి చేస్తే చెప్పారనమాట ఇలా చెయ్యాలనేసి అని. అది ఎలా చెప్పిందంటే ఇంకా ఆవిడ ఎలా చేయాలని ఏంటంటే, ఈ అరటి బొందుని మామూలుగా అట్లట్లే కోసి వెయ్యరనమాట.
ఇది కోసేటప్పుడు నార నారగా పీచు పీచుగా వస్తూ ఉంటుంది. ఇంకా తర్వాత దాంట్లో నా ఎంట్రుకలాగా నైస్గా దారంలాగా ఉంటుందండి. అలాగా అలా అవన్నీ మనం ఏలుకు చుట్టేసుకోవాలి. చాలామంది గిన్నెలో కట్ చేసేసి కూడా ఇట్లా ఇట్లా తిప్పుతూ ఉంటారనమాట. అదంతా కొంచెం లేట్ ప్రాసెస్ అవుతుంది. నాకు ఇది ఆవిడ చెప్పింది అనమాట, ఇలా కోసినప్పుడు రింగ్ రింగులుగా కోసినప్పుడు తీస్తావు కదా, అప్పుడు చేతులకు చుట్టుకుంటూ వచ్చేసేయి, నీట్గా వచ్చేస్తుందని అన్నారు. ఈ టిప్ ఏదో బాగుంది అండి, ఇది కూడా మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వచ్చేసింది అనమాట. పైన ఫస్ట్ పైన లేయర్ అంతా తీసేసాను, తర్వాత సన్న సన్నగా కోసుకొని ఈ విధంగా తీసేసాను అనమాట. తీసి ఒక గిన్నెలో ఉప్పు నీళ్ళు ఉప్పు వేసి పెట్టుకొని కట్ చేయాలి, లేకపోతే నలుపు వచ్చేస్తుంది అనమాట. అది ఆ విధంగా సన్న సన్న కట్ చేసుకొని అలాగా ఏళ్ళతోనే తీసేసాను అనమాట. నీట్గా నీట్గా వచ్చేసిందండి చాలా బాగా. నేను ఫస్ట్ ఎలా చేశానంటే ఒక ఒక ఆరు నెలల ముందు అదే చెప్పాను కదండి, అన్నీ కోసేయడము, గిన్నెలో వేసేసి ఇలా ఇలా చేత్తో తిప్పడము అట్లా అటువంటి అట్లా చేస్తే నాకు కొంచెం కష్టం అనిపించింది అనమాట. ఇదేదో చాలా ఈజీగా ఉంది, ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ అరటి బొందు తినడం వల్ల హెల్త్కి చాలా మంచి బెనిఫిట్ కూడా. ఇది కోసేటప్పుడు ఇంకా ఇలాగా కట్ చేసి చిన్న చిన్న ముక్కలు లాస్ట్లో అలాగ చేసేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలు అయితే కోసేసుకొని ఇలాగ వేసుకున్నాను గిన్నెలో ఉప్పు నీళ్ళల్లో. మా పాప పిల్లలు వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతూ ఉంటారు కదా, ఫ్రైడ్ రైస్లు అవి చేసి పంపించేస్తూ ఉంటాం మనం, ఏదో ఒక కాయ కోసి కలబెట్టి ఇచ్చేస్తూ ఉంటాం బాక్స్కి. ఇంక ఇంట్లో ఉన్నారు కాబట్టి ఇదేం కాయ మేము ఎప్పుడు తినలేదు, దీని గురించి చెప్పు అని అంటూ ఉంటారు. అది కూడా నిజమేలేండి, వాళ్ళకి తెలియదు కాబట్టి ఇది కూడా ఇట్లా చేస్తారంటే అరటి చెట్టుని గురించి ఇంకా దాంట్లో ఇట్లా ఉంటుంది అవన్నీ. ఇంకా పిల్లలు ఎంత స్కూల్కి వెళ్తా ఉన్నా కూడా ఇవన్నీ కొన్ని చెప్తా ఉంటారు కదా టీచర్సు, ఆ సిలబస్లు అవే కదా చెప్పుకుంటూ ఉంటారు. ఇవి కొన్ని మనము ఇంట్లో చెప్తూ ఉంటేనే వాళ్ళకు అర్థమవుతూ ఉంటాయి. ఇంకా ఆ విధంగా అయితే ఈ అరటి బొందు గురించి అయితే కొంచెం వివరించానండి, అది మీకు కూడా చెప్తాను, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారనేసి అని. ఇంకైతే అరటి బొందు తినడం ఆరోగ్యానికి చాలా లాభాలు. ఇది మన పూర్వీకులు తరచూ ఆహారంగా తీసుకునే మంచి ఔషధము గుణాలు కలిగిన దీనివల్ల కలిగే కొన్ని ముఖ్యమైన ప్రయోజనాలు. వాయువు మరియు అజీర్తికి చాలా మంచిదన్నమాట ఔషధం. అరటి బొందులో ఫైబర్ ఎక్కువగా తినడం ఉండడంలో జీర్ణ వ్యవస్థ బాగా పనిచేస్తుంది. కిడ్నీ శుభ్రత అన్నమాట. ఇది మూత్రం ద్వారా టాక్సిన్ బయటకు వెళ్ళ వెళ్ళేలా చేస్తుంది. కిడ్నీ స్టోన్స్ గడ్డలు తగ్గించేందుకు సహాయపడుతుంది. రక్తపోటు నియంత్రణ, పొటాషియం అధికంగా ఉండడం వల్ల బీపీ కంట్రోల్లో ఉంటుంది. బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. క్యాలరీలు తక్కువగా ఉండడం వల్ల డైట్ చేసే వాళ్ళకి ఇది చాలా ఉపయోగకరమైంది, తప్పకుండా వాడచ్చు. యూరినరీ ఇన్ఫెక్షన్కు మంచిది, మూత్రపిండాల ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట.
కబ్జీ సమస్యకు చెక్ ఎక్కువగా ఫైబర్ ఉండడం మలబద్ధకానికి చక్కటి పరిష్కారం అన్నమాట. ఇంకా డయాబెటిక్స్ ఉన్న వాళ్లకు మంచి ఆహారం. తక్కువ గ్లైసెమిక్స్ ఇండెక్స్ ఉండడం వల్ల రక్తము చక్కెర స్థా స్థాయిని తగ్గిస్తుందన్నమాట. ఈ విధంగా అరటి బొందులో చాలా ఇన్ని రకాల బెనిఫిట్ ఉన్నాయని నేను మా పిల్లలకు చెప్తున్నా, ఇది మీకు కూడా చెప్తున్నాను అనమాట. ఈ విధంగా అయితే నేను రెడీ చేసి ఈ పులుసుని ఎలా చేశానంటే, తర్వాత అరటి బొందు వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయండి. తప్పకుండా అయితే పిల్లలకు కూడా తెలిసేలా చెప్పండి, చేసి పెట్టండి కూడా. పెద్దలు పిల్లలు ప్రతి ఒక్కరు కూడా తినచ్చు, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకైతే ఇది ఎలా చెప్పారంటే చేయమని చెప్పే ఆవిడ ఫస్ట్ అయితే ఇది కట్ చేసి పెట్టుకున్న తర్వాత ముక్కల్ని ఆ ముక్కలు ఒక కుక్కర్లో ఒక్కర చిటికెడు ఉప్పు వేసి రెండు విజిల్ పెట్టేయమన్నారు. పెట్టేశాను, అలాగే పెట్టాను. విజిల్ పెట్టి పక్కకు తీసేసి బాగా నీళ్ళు వంచి పెట్టుకున్నాను అనమాట. తర్వాత పచ్చని పప్పు అన్నా వేసుకోవచ్చు, కందిపప్పు అన్నా వేసుకోవచ్చు. నేనైతే కందిపప్పు వేసుకున్నాను. పచ్చని పప్పు కడుపు ఉబ్బరం అట్లు ఇటు అంటూ ఉంటారు మా వారు అనేసి, ఇంకా తలనొప్పి ఎందుకు అనేసి అని నేనైతే కందిపప్పు వేసుకున్నాను. ఇంకా అలాగే నైట్కి కూడా వస్తున్న ఉంటుంది కదా పులుసు అని చెప్పి కొంచెం ఎక్కువ వేసుకున్నాను అనమాట. ఇంకా వేసుకున్న తర్వాత పప్పు తనిగా ఫస్ట్ ఎర్రగడ్డ, టమాటా, తెల్లగడ్డ ఇవన్నీ మామూలు నా కామన్ అనమాట. మనం నిమ్మ దబ్బ అన్న పిండుకోవచ్చు, లేకపోతే చింతపండు కొంచెం ఒక్క చింతగింజంతా కూడా వేసుకోవచ్చు అనమాట. చింతపండు వేసేసి మధ్యలో పెట్టేసి చాలు, పిసికి పిసికి పోయాల్సిన పని లేదు. ఎందుకంటే అరగదు, అరగకుండా ఉంటుంది కదా, అందుకోసమని చెప్తున్నాను. ఆవిడ చెప్పింది ఇలాగే అనమాట, నేను అలాగే చేస్తాను. మనకి ఎంత తెలుసున్నా కూడా తెలియ ఎవరో ఒకరు చెప్పింది మనం తెలుసుకొని చేసినామనుకోండి, మనకు తెలియదు మనకు తెలుసుకుంటాం కదా, తెలియనేటివి వాళ్ళు చెప్పిన దాంట్లో మనకు ఏదైనా ఉపయోగపడేటివి తెలుసుకుంటాం కాబట్టి అలా అనమాట. నా నా ఉద్దేశం ఎప్పుడు కూడా అలాగే ఉంటుంది, అలాగనే చేస్తాను కూడా. నాకు ఎన్ని తెలుసున్నా కూడా ఎవరినొకరినైనా తెలుసుకుంటున్నా తెలుసుకుంటూనే ఉంటాను, వాళ్ళు చెప్పింది వింటూ ఉంటా. తర్వాత పప్పు అయితే బాగా రెండు విజిల్లు పెట్టేసి ఆ రైస్ అయితే పక్కన పెట్టేశాను. బాగా మెత్తగా ఉడికిపోయింది. ఆ పప్పు వేసేటప్పుడు ఎర్రగడ్డ, టమాటా, తెల్లగడ్డ ఇవన్నీ కూడా బాగా వాడి చేసి ఒకేసారి పప్పు సెట్ చేసేసాను. ఈ విజిల్ అయితే పక్కన పెట్టేశాను కదా అరటి బొందది, అంతా సెట్ చేసి పెట్టేశాను. పులుసు అయితే రెడీ అయిపోయింది, చాలా బాగా వచ్చింది అనమాట. ఉప్పు కారం తగినంత వేసుకున్నానండి, సూపర్గా వచ్చింది. ఇంకా అరటి చెట్టు గురించి అయితే ఒక చిన్న కథ అయితే చెప్తానండి, నాకు తెలిసింది. ఇది మా ఫ్లాట్ కానే కాదనమాట, వేరే వాళ్ళది. మా మరిది గారు తెచ్చి ఒక ఒక రెండే రెండు పిలకలు నాటితే అది తొమ్మిది చెట్లు వచ్చేసింది అనమాట. అరటి పిలకలు చూడండి ఎంత బాగుంటుంది, ఎంత బాగుందో చూడండి, చూడటానికి ఎంత లావు వచ్చిందో. మూడు నెలలకే దీంట్లో అరటి గెల కూడా వచ్చిందనమాట. అంటే మేము ఫస్ట్ టైం నాటడము చూడడము అంటే మా మా ఇంటి దగ్గరగా అనమాట. మనం అరటి తోటలు టీవీలలో, సీరియల్లో, సినిమాలలో దగ్గరగా వేరే వేరే వాళ్ళలో చూస్తూ ఉంటాం పొలాలలో. మన ఇంటి దగ్గర మన చెట్టు అని అనిపించుకోవడానికి అరటి చెట్టు అనేది మా ఇంటి దగ్గర మా మరిదిగారు తెచ్చి నాటినాక తెలుసుకున్నాం. ఇది చూడండి వేరే వాళ్ళ ఫ్లాట్లో ఎంత బాగా, అంటే ఫ్లాట్కి మేము నెల నెల డబ్బు కడుతూ ఉంటాంలేండి, మావి వేస్ట్ అవి కారు పెట్టుకోవడానికి అట్లా అనేసి అని. చూడండి అరటి గెల కూడా వచ్చిందనమాట, ఎంత బాగుంది చూడు. అది రస్తాలి పండ్లు అనమాట. ఈ విధంగా అయితే అరటి చెట్లు చూపిస్తున్నాను మీకు ఎంత బాగుందనేసి అని. ఇంకా దీని గురించి అయితే ఒక చిన్న కథ అయితే చెప్తానండి.
అరటి చెట్టు ఎవరనేది మీకు తెలుసా? ముందు మనకు ప్రతి శుభకార్యాల్లోనూ ప్రతి దాంట్లోకి మనకు అరటి ఆకు నుంచి అరటి పండు ప్రతి ఈ చెట్టు అన్నిటికీ అన్ని విధాలా మనకు ఉపయోగపడుతుంది అనమాట. అరటి బొందు, అరటి పువ్వు, అరటి పండ్లు ఇట్లా అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. కానీ దీనికైతే ఒక కథ ఉందండి. అరటి చెట్టు వచ్చి దూర్వాసుల మహర్షి భార్య అనమాట. ఇది ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ చేయండి, నాకు తెలుసు. ఈ కథ వచ్చి మా వారు చెప్పారనమాట. ఆయనకు తెలుసు కొన్ని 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 తెలుస్తూ ఉన్నప్పుడు మా వారికి, మా పిల్లలకు, నాకు చెప్తూ ఉంటారనమాట. అసలు ఈ కథ చిన్న కథేనండి. అంటే దూర్వాసుల మహర్షి చాలా కోపిష్టి మనిషి అనమాట. కానీ క్రమశిక్షణకు మారుపేరు అనమాట. అంత క్రమశిక్షణగా ఉంటారు దూర్వాసుల మహర్షి. ఇలా ఉన్నప్పుడు ఒకప్పుడు దూర్వాసుల మహర్షి గారు భయంకరమైన కోపంతో ప్రసిద్ధి చెందారు. ఆయనకు అత్యంత భక్తి ఉన్న భార్య ఉండేది. ఒకరోజు దూర్వాసుల మహర్షి తీర్థయాత్రలకు వెళ్తున్నారు. ఆ భార్యను నేను తిరిగి వచ్చే వరకు వార్త నియమాలు పాటించు, ఒక తప్పు కూడా చేయవద్దు. అయితే వారు గళ్ళు తిరిగి రాకముందే ఓ దేవత స్వరూపంలో ఆమెను పరీక్షించేందుకు వచ్చిందనమాట. ఆ దేవత పూజా సమయంలో దూర్వాసుల మా భార్యని గందరగోళంగా మనసును చపల చిత్తంగా చేసిందనమాట అంట. తర్వాత దూర్వాసులు తిరిగి వచ్చిన విషయం తెలుసుకొని కోపంతో, నీవు నా మాట వినలేదు కనుక శాపంగా నీ రూపం అరటి చెట్టుగా మారుతుందని శపించారంట. అప్పుడు ఆమె భార్యను కూడా ఆలోచించకుండా శపించారంట. అయితే కొద్దిసేపటికి ఆయన కోపం చల్లబడిన తర్వాత మళ్ళీ ఆలోచన చేసి ఆమెను మళ్ళీ మానవ రూపంలోకి తెప్పించుకొని శాపాంతం చెప్పారు. ఏవైనా భక్తుడు నీ చెట్టు దగ్గర సత్యంగా ప్రార్థిస్తే శాపం తొలగిపోతుందని అన్నారంట. అలా అన్నమాట. ఆ విధంగా అరటి చెట్టు అన్ని విధాలుగా ఉపయోగపడేలా చేశారు దూర్వాసుల మహర్షి గారు. మరి వీడియో నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్ అండి.